Welcome back to tension boys one. So finally నేనైతే చెప్పబోతున్నాను అనమాట, RISHI వాళ్ళు ఎందుకు రావట్లేదు. సో అది చెప్పడానికి ముందు నేను కూర్చొని మాట్లాడతాను, ఎందుకంటే చాలా మంచి స్టోరీ. సో చెప్తాను. సో ఆల్రెడీ సో అసలు ఆ రోజు ఏమైంది, అసలు ఆ సంగతి ఏంటి, అసలు ఎందుకు మాట్లాడట్లేదు, అసలు మీ ఇద్దరికి ఏదైనా గొడవ అయింది అని చాలా మంది డౌట్స్ ఉండొచ్చు. సో ఈరోజు ఫైనల్లీ మొత్తం చెప్పేస్తాను అనమాట. సో ఈరోజు చెప్పబోతున్నాను,
ఏమైందిరా?
వచ్చింది. సో ఇప్పుడు అయితే చెప్పబోతున్నాను అనమాట. మీ అందరికి వచ్చే మొదటి ఇది, అసలు RISHI ఎందుకు రావట్లేదు, మీ ఇద్దరు గొడవ అయింది, ఇది కామన్ ముచ్చట. మా ఇద్దరు గొడవ అయింది ఏమీ లేదు. అంటే ఇది మీకు రావాల్సిన వీడియోస్ మార్చ్ ఏప్రిల్ ఈ రెండు నెలలు వచ్చారు. కానీ ఇంత ఫోర్ ఫోర్ మంత్స్ కదా, ఫోర్ మంత్స్ లేట్ చేశారు ఏంటని మీకు డౌట్ ఉండొచ్చు. ఫోర్ మంత్స్ ఎందుకు లేట్ చేశానంటే వీడియో తీయకూడదు అనుకున్నాను ఫస్ట్. వీడియో తీయకూడదు అనుకుంటున్నానంటే మళ్ళీ కలిసిపోతాం, మళ్ళీ కామన్ అయిపోద్ది అని అంటాం. కానీ మ్యాటర్ కొంచెం సీరియస్ అవుతాం. ఒకవేళ సెలవులు పోతే వన్ మంత్ ఇక్కడ ఉంటాం కాబట్టి అది అలా ఏదో ఒకటి అయిపోతుంది. కానీ నేను వన్ మంత్ ఇక్కడ లేను, మీకు తెలిసిందే వైజాగ్ రాను వన్ మంత్. ఇంకా వన్ మంత్ అయింది కాబట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చాను. సెలవులకి ఇంకా ఎవరు ఇంకెవరు రాలేదు, ఫ్రెండ్స్ ఎవరైనా. నేను వచ్చి జూలై మే వచ్చాను అనుకుంటా, మే ట్వంటీ సెవెన్కి వచ్చాను ఇక్కడికి. మే ట్వంటీ సెవెన్కి వచ్చాను. ఇంకా సెవెన్ జనవరిలో పన్నెండు పదమూడుకి స్కూల్ ఓపెనింగ్ కదా, థర్టీన్ అనుకుంటా, థర్టీన్కి ఓపెన్ అయిపోయాయి. సో స్కూల్కి వెళ్ళాను. సో అదంతా కాదు, స్టార్టింగ్ ఏముందంటే మార్చ్ థర్టీ థర్టీ అనుకుంటా తన బర్త్డే ఆ రోజు. అంటే మాకు హాఫ్ డేస్ పెట్టారు ఇంటర్వెల్కి, అంటే కొంచెం ఎగ్జామ్స్ అవుతున్నాయని చెప్పి మాకు హాఫ్ డేస్ పెట్టారు. హాఫ్ డేస్ పెట్టడంతో మేము ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ వెళ్ళలేదు, ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళేవాళ్ళం. ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళేటప్పుడు ఏమైందంటే అది తన బర్త్డే అంటే ఫోన్ సరే అని చెప్పి సాయంత్రం దాకా వెయిట్ చేసాను. మిగతా ఫ్రెండ్స్ కూడా రావాలి కదా అని చెప్పి సాయంత్రం ఈవినింగ్ కేక్ కటింగ్ అమ్మ అంత బాగానే ఉంది. అలా అమ్మ సాయంత్రం వస్తారు, వాళ్ళు వేరే ఊరు కదా, మరి అక్కడి నుంచి వస్తారు కదా, అంత బాగుంది. ఇక్కడ ఉన్నా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నా. కాసేపు తర్వాత ఇంటికి వస్తాను. ఇంటికి వచ్చేసి అలా కూర్చుని కూర్చొని టీవీ చూస్తున్నాను. అంతలో తను వచ్చాడు అనమాట. వచ్చి చెప్పాడు అనమాట. వచ్చి ఇలా చెప్పాడు, అరే అసలు ఇలా ఊరు వెళ్ళిపోతున్నాను రా చెప్పాడు. చెప్పి నేను నమ్మలేదు. ఫస్ట్ నేను నమ్మలేదు. నమ్మకపోతే నమ్మకపోతే చెప్పాడు.
ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత రమ్మని అడిగాడు. అడిగిన తర్వాత రమ్మని కూడా ఆమె వెళ్ళిపోతా అంటే ఇప్పుడు నేను అడిగాను. ఇంకా అంటే అప్పుడు ఫైవ్ అవుతుంది, ఫైవ్ అవుతుందేమో, ఇంకొక టెన్ మినిట్స్ ఉంటే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేస్తారు ఇప్పుడు మొత్తం ఆ టీం ఉంటుంది, అప్పుడు కేక్ కట్ చేసి అని చెప్పి నేను రమ్మని. ఆడేమన్నాడంటే ఇంకా టైం మా ఆల్బమ్ ఇంకొక పోతే ఇష్టం వచ్చింది కదా దానికి సారీ. సో ఆ రోజు అలా అయిపోయింది. సాయంత్రం ఇంకా మా టీం కెమెరా వెనకాల కెమెరా తీసి కెమెరా వెనకాల ఆడేంటంటే మాకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి కేక్ బుక్ చేసాడు, ఇంక వెళ్ళిపోయాడు. అంటే బుక్ చేశాడు ఆల్రెడీ చెప్పి డబ్బులు ఇవ్వడానికి వెళ్తున్నప్పుడే నేను అప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తే అప్పటికప్పుడు సరిపోయింది, లేకపోతే కేక్ డబ్బులు ఇచ్చేసి ఉంటే అనవసరంగా వేస్ట్ అయిపోతుంది, మీ ఇష్టం అవుతుంది తినేస్తాం కానీ తల్లి ఏం చేసుకుంటామని. సో ఆ రోజు అలా అయిపోయింది. నెక్స్ట్ వచ్చాడు అనమాట.
ప్రతిదానికి ఓవర్.
ఇంకా ఈవినింగ్ ఏంటది, ఈవినింగ్ వచ్చాడు, వచ్చి మాట్లాడాడు నాకు. నేను మాట్లాడే నేనైతే కొంచెం కోపం ఉంది మా టీమ్మేట్స్ అందరికీ. అప్పుడు నేను ఏమన్నానంటే మా టీమ్మేట్స్ అలా రెండు రోజులు రెండు రోజులు నడిపిద్దారు అని చెప్పి, అంటే క్యాజువల్గా మాట్లాడతారు కదా, మాట్లాడుకుని నేను అంటే ఆ రోజు మాట్లాడలేదు సాయంత్రం. రేపు పొద్దున్నే మా మా ఇద్దరు ఒకటే వచ్చిన తర్వాత ఇద్దరు బెంచ్లో కూర్చుంటాం, అంత అయిపోయింది. అక్కడ కూర్చున్నాం. నేను నాకు మాట్లాడాలి అంటే మాట్లాడినాను. సరే అన్న, సరే అంటే నేను క్యాజువల్గా అన్నట్టు మళ్ళీ అడిగాను, ఇంకా మాట్లాడమంటే సరే అయితే నాతో మాట్లాడవు కదా వెళ్ళిపోయి నుంచి నేను నీకు మాట్లాడనని కొంచెం మిస్టేక్గా మాట్లాడాను ఇప్పుడు కోపంలో. అప్పుడు మాట్లాడితే తను వెళ్ళిపోయాడు. ఆ రోజు మళ్ళీ ఏంటండి ఇంకా అప్పటి నుంచి దండ జరిగింది. మళ్ళీ విషయం రెండు రోజులు రెండు రోజులకే వినోద్ బర్త్డే, వినోద్ బర్త్డే కదా అని చెప్పి ఆ రోజు మొత్తం టీమ్మేట్స్ అందరు మాట్లాడారు. మీరు మాట్లాడ మీరు ఇద్దరు మాట్లాడకపోతే టీంలో ఉండమే ఎవరున్నా టీం నుంచి వెళ్ళిపోతా అని చెప్తే అప్పుడు అలా కామన్గా అయిపోయింది అక్కడ. సో వినోద్ బర్త్డే అయిపోయింది, ఇద్దరు మాట్లాడేసుకున్నా అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చాడు. నెక్స్ట్ రోజు స్కూల్లో మాట్లాడలేదు. అదేంటో మళ్ళీ మాట్లాడలేదు అని అడిగితే నా బెంచ్లోనే కూర్చోలేదు, నాతో మాట్లాడలేదు. సో ఏంటంటే మా ఇద్దరు బెంచ్లో అసలు బెంచ్లో కూర్చోలేదు, ముందు బెంచ్ ముందు బెంచ్ కూడా కాదు, ఆ దాని రెండు బెంచ్లు ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్ళిపోతే నేను వెనకాల నుంచి అనమాట, తన వెనకాల నుంచి కూర్చున్నాను. మా బెంచ్లో కూర్చుంటే రాలేదు, మాట్లాడలేదు. అడిగితే మళ్ళీ సాయంత్రం మళ్ళీ టీమ్మేట్స్ అందరూ గుంపు కూడి అందరు చెప్పుకున్నాం, ఎందుకు మాట్లాడుకోవట్లేదు ఇలా అలా అని చెప్పి ఆ రోజు చాలా అంటే నెక్స్ట్ ఏప్రిల్ కూడా అదే జరిగింది. అదే కాన్సెప్ట్ అలా రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి ఆయన మాట్లాడేవాడు కాదు, నేను ముందుకు పోయి నేనే మాట్లాడలేదు. సరేలే సారీ చెప్తే మాట్లాడితేనేమో అని చెప్పి చెప్పి నేను ఒకసారి సారీ చెప్పాను. ఆడికి ముందుకు పోయి ఇంకా ఆడు మాట్లాడలేదు అనమాట. ఇంకా ఆడు ఇంక సారీ చెప్పిన అడుక్కోలేదు, నేను ఇంకా సారీ చెప్పిన ఒప్పుకొని చెప్పి ఇంకా ముందుకు పోయాం. ముందుకు ఇంకా అలా పోతే ఇంకా లాస్ట్కి మధ్యలో అనుకుంటా మా స్కూల్ ఎండింగ్స్లో మొత్తం టీమ్మేట్స్ అందరూ ఇలా పెట్టారనమాట. అంటే కొంచెం మాట్లాడుకున్నా ఇలాగ కొంచెం విషయం జరిగింది. అప్పుడు ఏమన్నాడంటే మాట్లాడుతాను అన్నాడు. మాట్లాడుతాను అన్నాడు కదా, సరే అని చెప్పాను. సరే అని చెప్తే మాట్లాడుతా అన్నాడు. మరి నెక్స్ట్ రోజుకి ఏమైంది తెలియదు, యూట్యూబ్ ఛానల్లోకి రానన్నాడు. ఏదన్నా ఏమైనా ప్రాబ్లం నేను ఏమన్నా అన్నాను, ఏమైనా ప్రాబ్లం అని అడిగాను. కాదని నాకు రావాలనిపించలేదా అడిగాడు. సరే అన్నాడు. సరే అన్న తర్వాత ఏమన్నాడంటే తర్వాత మళ్ళీ ఆ రోజు సాయంత్రం టీమ్మేట్స్ దగ్గరికి వెళ్తే ఆ టీమ్మేట్స్ అందరు రానన్నారు. అంటే వినోద్ రానన్నాడు, ప్రసాద్ కూడా రానన్నాడు. ప్రసాద్ అన్న నానొద్దు అని చెప్పి ఆడ ఒకటి చెప్పాడు. మరి వినోద్ అమ్మొద్దు అని చెప్పి ఆడ చెప్పాడు. మరి నాకు నిజమే తెలియదు, కెమెరామెన్ ఇంకా ఆడెవరు రాకపోతే నేను రా అని చెప్పి తను చెప్పాడు. తర్వాత మళ్ళీ RISHI మాట్లాడలేదు నాకు. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా మాట్లాడలేదు. సెలవులు ఇస్తారు, ఇంటి మేము ఊరు వెళ్ళిపోయాం. ఊరు వెళ్ళిపోయి తర్వాత వచ్చాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాం కదా, స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత ఆ టీసీ తీసుకున్నాడు అనమాట. ఉన్నాడు ఎందుకు తీసుకుంటున్నారు అని అప్పుడే మాట్లాడాడు. టీసీ తీసుకున్నా అంటే టీసీ తీసుకోలేదు చెప్పాడు నాది వచ్చి చెప్తే ఇలా చెప్తే అప్పుడే మళ్ళీ మా ఎప్పుడు మాట్లాడాడు. మళ్ళీ ఇంకా మళ్ళీ దాని ముందు మాట్లాడలేదు. ఇంక అప్పుడు మాట్లాడాడు. తర్వాత టీసీ తీసుకున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మాట్లాడుతున్నాడు. అసలు మా ఇద్దరి మధ్యలో ఇదే కాన్సెప్ట్ జరిగింది, ఇట్లా ఏం కాదు, చిన్న లైక్ నేను కొంచెం సరదాగా అని చెప్పి ఎంత దూరం తెచ్చుకున్నాను. నాది మిస్టేక్ ఉంది, మరి నేను ఒప్పుకోలేను, కానీ నాకు మాత్రం కొంచెం మిస్టేక్ ఉందని నేను అనుకుంటాను. సో ఇదనమాట. సో నెక్స్ట్ సండే తను ఖాళీ ఉంటే వీడియోలో రాపిస్తాను. ఎందుకంటే ప్రస్తుతానికి మేము ఇద్దరు మాట్లాడేసుకుంటున్నాం, టీమ్మేట్స్ కూడా మాట్లాడుకుంటున్నాం, కానీ యూట్యూబ్లోకి రావడానికి ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. సో చూద్దాం, మళ్ళీ RISHI గారితో మాట్లాడాలి. RISHIతో మాట్లాడుతున్నాను ఆల్రెడీ. నేను రోజు వస్తున్నాడు, సాయంత్రం వచ్చి అడుగుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. స్కూల్కి వచ్చేటప్పుడు మామూలు మాట్లాడుతున్నాడు క్యాజువల్గా. ఆడు స్కూల్కి, ఆడు వేరే స్కూల్ కాబట్టి ఆడు వేరే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు, నేను మా స్కూల్కి పోతున్నాను ఇంకా. సో ఇలా జరిగిందనమాట. సో వీలైతే తను వీడియో ముందు తీసుకురావడానికి మళ్ళీ చూపిస్తాను. అసలు మొత్తం తను తను కూడా వచ్చిన తర్వాత మొత్తం టీమ్మేట్స్ అందరినీ తీసుకురావడానికి ప్రయత్నిస్తాను మ్యాక్సిమం వరకు. వచ్చిన తర్వాత ఈ గొడవ అంతా చెప్పిన తర్వాత మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ చూసారు కదా, ఇదే అనమాట మధ్య జరిగింది. సో మీకు అర్థమైంది ఉంటుంది. సో ఇందులో నా మిస్టేక్ లేదని నేనైతే ఏమనుకోవట్లేదు, నాది కూడా మిస్టేక్ ఉంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎట్టకారంగా అని చెప్పి ఇప్పుడు ఇంతవరకు తెచ్చుకుంది నా వల్లే. సో నాది కూడా ఉంది తప్పు. సో మరి ఈ వీడియో అంతే, మీకు నచ్చితే లైక్ కొట్టుకోండి. సో ఇది మా ఇద్దరి మధ్య గొడవ, ఏం జరిగింది ఏం జరిగింది అనుకుంటున్నారు కదా, ఇదే మా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. సో మొత్తానికి ఇలా అయిందనమాట. సో ప్రస్తుతానికి అదైతే మాట్లాడుతున్నాండి, ఇంకేం లేదు. So bye bye guys. So ఇది మా ఇద్దరి మధ్య గొడవ. సరే మీరు అనుకుంటున్నారు కదా, ఇంకా మా ఇద్దరు కూడా ఇది ఎంత ఏం కాదు, మీ ఇద్దరు మంది వల్ల అంతే.
ఎందుకంటే మీ ఇద్దరం కొంచెం మొండిపోయాం. మొండిపోవడం వల్ల ఏంటంటే పెద్ద అయిపోయింది గొడవ, ఇలా విడిపోవడం కట్ట జరిగింది. తర్వాత నేను కోపం మీద రెండు వీడియోస్ తీసాను, మీకు తెలిసి ఉంటుంది. ఏం చెప్పింది కొత్త అబ్బాయిని తీసుకొచ్చాను, రెండు వీడియోస్ తీసాను కదా. అక్కడ కొంచెం కోపడి ఉంటాడు అది, మరి అదంతా చెప్పలేదు నాకు. సో అక్కడ కొంచెం కోపడి ఉంటాడు. సో ఇదంతే అండి. మరి ఇది ఇలా ఇలా గొడవ అయిపోయింది. మరి ఇప్పుడు మరి ఎండ అయిపోయిన గొడవ అయితే ఇంకా మాట్లాడేసుకుంటున్నాం అందులో ఎవరు కాదు. సో వీడియో అయితే ఒక వీడియోలో మొత్తం నేను మళ్ళీ తీసుకొస్తాను. సో బాయ్ బాయ్ గైస్, గొడవ మీకు అర్థమైపోయి ఉంటుంది. మళ్ళీ గొడవ అడగండి, ఇదే మన గొడవ. Bye bye.